ఆ మూడు లక్షల కోసం నన్ను వంటవాణి చేయితారు పేరు పెట్టలేదని అలిగి బాంబై మార్కెట్ లో షాప్ పెట్టి ఇలా సెటిల్ అయ్యారు మన తెలుగు రేపు మంగళవారం సాంబార్ పెడదాం అనుకుంటున్నా అయ్యయ్యో అప్పుడు అనిమల్స్ మూడ్ వచ్చి అమ్మాయిలు దేమ్మ నన్ను బ్రోకరం చేస్తారు బెండకాయ సాంబార్ బ్రెయిన్ పెరుగుద్ది అప్పుడు మనకే ప్రాబ్లం వాళ్ళు దద్దమ్మలుగా ఉన్నంత వరకే మనకి సేఫ్టీ మరి ముతమప్పు చేసి పెట్టి కరెక్టే కానీ ట్రాఫిక్ జామ్ లో బస్సు పోతెట్టినట్టు డర్రు బుర్రు మన ఆపకుండా పేలుస్తారు ఏటి బాబు మిరియాలు నూరేసి ఇంగు కలిపి పెట్టేసి అదే కదా మనం వంట చేయ ఇలాగే వంట చేయడం మనకి చచ్చినా రాదు అమ్మే అడ్జస్ట్ చేస్తూ ఉండి పెడుతూ కాపాడుతున్నాడు అన్న ఇవాళ చేపల్స్ రెడీయా అది రెడీ కోసి కడిగి శుభ్రం చేసి మరీ పెట్టాను కానీ మూడు కోతలు రాగానే దించేయాలా లేకపోతే చేపలు గుజ్జైపోతాయి కూర్చు పైకి కుక్కర్ పైకి మీరే ఒక వేస్ట్ కుక్కర్ అదే మీరు బోన్ చేసిన తర్వాత మిగతా వాళ్ళు బోన్ చేస్తున్నారు కదా అదే అన్నాను ఓ ఆ విషయా అది నా మీద ఉన్న ప్రేమతో కాదు ఎవరైనా వంటలో విషం కలుపుతారన్న భయంతో ముందు నాతో టెస్ట్ చేస్తారు మీ జీతం ఎంత మూడు వందల యాభై రూపాయలు నెలకి ఆరు సంవత్సరాలు పనిచేసాను పదహారు వేల ఐదు వందలు కాదు కరెక్టే ఓసారి తప్పించకపోతే పట్టి తీసుకొచ్చి వచ్చారు అందుకైతే కోసేశారు నువ్వు కుక్కను పిలుస్తావు ఎందుకు బాధ ఎలాగ చచ్చింది కంపు కొడుతుందంట్రా నేను చెప్పిన కొట్లో తెల్లదా మందు ఇలా చూడు ప్యాకెట్ లోనే యావజ్జీవ శిక్ష అనిపించినట్టు మెత్తబడి చిప్స్ చెత్తలా తయారయ్యాయి ఎందుకు పనికిరావురా నువ్వేం ఆలోచిస్తున్నావో చెప్పమంటావా ఫ్రీగా తాగుతున్నప్పుడే ఎంత ఫోర్స్ దొబ్బుతున్నాడే సొంత ఖర్చుతో తాగితే ఇంకెంత బొమ్మ నేను అలాగే ఆలోచించట్లేదు ఏ అంతకంటే దారుణంగా ఆలోచించావా లేదండి రమణ గారిని మీట్ అవ్వాలి ఆ మూడో బిల్డింగ్ లో పాచిపల్ల కౌన్సిలర్ ఉంటాడు ఆ వదిలేసిన కేసు ఉంచుకున్న కేసు లేచిపోయింది రంకు కేసు అటువంటి వాడే చూసుకుంటాడు నాలుగు వేలు గనకి ఇచ్చేవనుకో నీటర్ వాడే ఫినిష్ చేస్తాడు ఏమంటా అయ్యో అదే వద్దండి రమణ గారిని మీట ఎలాగైనా ఒక విషయం చెప్పాలి రే చెప్పిన విషయాన్ని చెప్పనట్టు మళ్ళీ ఫ్రెష్ గా చెప్పి రమణ రమణ అంటూ లూపేస్తావేంట్రా ఇంట్లో పోలా వెళ్ళి మీట్ ఎవరా దొరగారు అంటూ రోడ్డు మీద నీ కోసం వెయిట్ రే ఆడేవనా నీ గురక అనుకున్నావా వాళ్ళ ఇంటి ముందు పది పిశాచాలు ఉంటాయి వాటిని దాటికి వెళ్తే రెండు ఉంటాయి వాటిని దాటికి వెళ్తే ఇద్దరు ఉంటారు ఇవన్నీ దాటికి వెళ్ళి నువ్వు కలవగలవా గుమ్మం దగ్గర లాటెక్కన పట్టుకుంటారా

లోపలికి వెళ్ళవచ్చు సార్ మీ బిల్డింగ్ ఏ సార్ స్ట్రాంగ్ సెక్యూరిటీ వీక్ ఈ బండోళ్ళంతా ఎంట్రన్స్ దగ్గరే ఉన్నారు వెనకాల ఎవ్వరూ లేరు మీ కాంపౌండ్ వాళ్ళు ఎక్కితే అక్కడి నుంచి ఒక కొబ్బరి చెట్టు స్ట్రైట్ గా మీ బాల్కనీ దాకా ఉంది అక్కడి నుంచి ఒక పైప్ పట్టుకొని నేరుగా ఈ బాత్రూమ్ వెంటిలేటర్ ద్వారా రావచ్చు ఇట్టించే వచ్చాను సార్ ఎంతో పెద్ద బాత్రూమ్ సార్ ఏదో నేను వచ్చాను కాబట్టి బతికిపోయారు సార్ అదే మీ ఎనిమిది సెవెన్ వచ్చింటే మిమ్మల్ని షూట్ చేసేవాళ్ళు ఇంకేముంది రేపు బంద్ ప్రకటించి సిటీ మొత్తం శ్రద్ధాంజలిని అని హిందీలోనూ తెలుగులోనూ పోస్టర్లు అతికించేవారు సార్ మీరు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి సార్ సెక్యూరిటీ టైట్ చేయండి ఏంటండి మిమ్మల్ని కలిసి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను మిమ్మల్ని కలవాలని కానీ కుదరట్లేదు అందుకే ఇలా బాత్రూమ్ కొబ్బరి చెట్టు సారీ సార్ రేపు యూ సార్ గుడ్ మార్నింగ్ అండి తీసుకెళ్లి పైన చూపెట్టు కత్తితో పాటు సుత్తి కూడా తగులుతుందండి రా బా ఏంటి తమరు మొహం అలా మారిపోయింది ఇప్పుడు రమణ నా పాకెట్ లో రమణ ఏమైనా గోళికాయా జాకెట్ లో పెట్టడానికి నిజం చెప్పు లిఫ్ట్ అడిగా వచ్చేవా ఇప్పుడు కనుక దీన్ని చూసే ఉంటే ఒగ్గింగరు వాళ్ళు తిరిగి ఏ ఇది రెహమాన్ ఆస్కార్ అవార్డు తీసుకున్నట్టు కుక్కర పట్టుకున్న నా ఫోటో తీసావు అది సరే దీంతో ఏం పీకుదామని రమణ గారికి చూపించబోతున్నాను సార్ స స స స సర్ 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 స స స ఇద్దరు రాయే సార్ ఇద్దరు రాయాలి చూస్తే వెళ్ళొచ్చుగా సరే పందుల్లో గెలిచేకోండినే ప్రాణాలతో ఉంచుతారు సార్ పనికి రాదు అని తెలిసిన మరుక్షణమే కోసి సార్ ఇక్కడ నాది సేమ్ సిచ్యువేషన్ సార్ వంట చేయలేనని తెలిసిందా నన్ను పాట్లు పాట్లు చేస్తారు దయచేసి నన్ను అర్థం చేసుకోండి సార్ ప్రయత్నిస్తాను నేనేమన్నా కళ్ళ గంతలు కట్టి ఉట్టుకోట్టమన్నానా ప్రయత్నించడానికి ఈ ఢిల్లీని మీరే ముంబైలో ఉంటూ ఆ ఢిల్లీ అని మీకు నచ్చలేదంటే మార్చేద్దాం సార్ బీహార్ అస్సాం ఆఫ్ఘనిస్తాన్ కాశ్మీర్ ఇలా మీకు నచ్చిన పేరుతో పిలవండి సార్ కానీ ఈ గుట్టు మాత్రం బయట పెట్టగలు సార్ సరే నువ్వు ఒక పని చేయి ఇక్కడ నుంచి నడుస్తూ ఐదు కిలోమీటర్ వెళ్ళావంటే అక్కడ ఒక కొట్టు ఉంటుంది అక్కడ ఒక మటన్ బిర్యానీ తీసుకో నుంచి రైట్ కట్ చేసా అనుకో కంపు కొట్టే పందులు సందా ఇలా ముక్కు మూసుకోకుండా వెళ్తే అక్కడ ఒక సేటు వేడి వేడి జిలేబీలు అమ్ముతూ ఉంటాడు అది తీసుకొని ఒక హాఫ్ కిలోమీటర్ నడుస్తూ వెళ్ళావు అనుకో ఒక పిల్లాడు గొడి కట్టుకుని మీటాపాన్ కట్టి అమ్ముతూ ఉంటాడు వీటన్నిటిని ఐదే నిమిషాలు తీసుకురావాలి సార్ సరే ఒక్క ఐదు నిమిషాలు టైం ఇచ్చారంటే పులిహోర కట్టుకుని వెళ్ళిపోతాం సార్ మీరు చెప్పినవన్నీ ముంబై ట్రాఫిక్లో తీసుకురావడానికి రెండున్నర రోజులు అవుతుంది సార్ మీరు నాతో బాగా ఎక్సకాల ఆడుతున్నారని అర్థమైంది సార్ బిర్యానీ తిన నోటుతో ఎవడో జిలేబీ తిండు ఎంత డిఫరెంట్ టేస్ట్ అనుకున్నా అదే నోటుతో మెటాపాన్ తినడు సార్ సరే మీ నోరు మీ ఇష్టం మీకు ఏది కావాలంటే అది ఎక్కడిని వెళ్ళొస్తాను సార్ సార్ ఇలాంటి అధవేశాలు చాలా వేసాను కదా సార్ మర్చిపోయింది ఐదే ఐదు నిమిషాలు వచ్చేస్తాను సార్ చెప్పు నాది చాలా చిన్న ప్రపంచం నాకంటూ ఎవ్వరూ లేరు తనని నేను కలిసేంతవరకు తన వచ్చాకే నా జీవితం అందంగా మారింది నీ ఒక్కో పంచులు నువ్వు గెలవాలనే డ్రీమ్ కనిపించింది ఈ నేషనల్ గేమ్స్ అవి లడ్డూ తిన్న దీసిగా గెలుస్తావు తర్వాత ఏముంది కామన్ వెల్త్ ఏషియన్ గేమ్స్ ఒలింపిక్స్ మైక్ మైక్ అవన్నీ జరగాలంటే రేపు జరగబోయే సెలక్షన్స్ అవ్వాలి అందులో నాకు డౌట్ లేదు కానీ ఇంకో డౌట్ ఉంది ఏంటి డౌట్ నాకు తెలియకుండా ఎవరి దగ్గర కోచింగ్ తీసుకుంటున్నా హనుమంతు లాంటివారు మీ బలం మీకే తెలీదు అది ఇప్పుడు చెప్పకమ్మా మర్చిపోకుండా చెప్పు ఇతనే మైకు నా గురువు మొత్తం అంతా నేర్పించింది అని చెప్పు ఈ మ్యాటర్ పబ్లిసిటీ చేసి నా బాక్సింగ్ అకాడమీని డెవలప్ చేసి ఈ వైజాగ్ సిటీలో ఓ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకుని హ్యాపీగా సెటిల్ అవుతాను బాయ్ మంజు థ్యాంక్ యూ ఎక్కడ ఉన్నారా నేను ఇంట్లో ఉన్నాను గురు బయలుదేరకుండా ఏం చేస్తున్నావరా అదే నేను ఆమ్లెట్ వేస్తున్నాను గురు ప్రైవేట్ కేటగిరీ మొదలెట్టేస్తారు బాగా ఈ టైంలో ఆఫ్ బాయిల్ ఆమ్లెట్ అంటూ నీ కేటగిరి బాక్స్ వచ్చారు వచ్చేస్తాను అవకు

దిస్ ఇస్ అ మోడల్ హౌస్ మినీచర్ అంటే ఏంటో తెలియదా నీకు చూడండి మీ సోదిని టైం నాకు లేదు నేను ఫ్రీగా ఉన్నప్పుడు చెప్తాను అప్పుడు చెప్పండి ఈ మినీచర్ సిగ్నేచర్ గురించి హౌ డు యు టాక్ టు మీ లైక్ దట్ నేను ఆర్కిటెక్ట్ ఈ రోజు 10 మార్క్ బిల్డర్స్ నాకు ఇంటర్వ్యూ ఉంది నా ప్లాన్ సెలెక్ట్ అయితే నన్ను అపాయింట్ చేస్తారు నా కెరీర్ పాడు చేసవే హలో హలో ఊరుకోండి అయ్యో నా పరువు పోతుందండి చూడండి అది నా తప్పేనండి యారో మీరు మార్క్ కంపెనీలో ఉండగా ప్రెసెంటేషన్ ఇవ్వబోతున్నట్టు చెప్పారు మీరు బయలుదేరండి నేను ఒక ఐదు నిమిషాల్లో వచ్చాను వీటన్నిట్లే అతికించి తీసుకొస్తాను ప్లీజ్ అండి ప్లీజ్ పికప్ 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 యు బాగా థీవర్ ఐ చెప్ లేదు నెక్స్ట్ నన్నే పిలుస్తారు నాకు భయంగా ఉంది ఎయిట్ బై సిక్స్ డబుల్ డోర్ ఓకే హోమేశ్యసనో కరెక్ట్ టైం కు చేబొ టైం తుసరా సుప్రా ఎలా ఉంది అయ్యో కార్ పార్కింగ్ ఫస్ట్ ఫ్లోర్ ఉంది అయ్యో కిచెన్ మార్క్ ఉంది అయ్యో అన్ని తప్పు తప్పుగా దిస్ ఇస్ నాట్ మై ప్లాన్ ఇప్పుడు నేను చేయాలి ఇదంతా నీ వలే తంగ దొరుకుతానే ఏది తో అచ్చటిలాగా నీస్లేస్ నేను ఇంటికి ఈ ప్లాన్ ని చూపిస్తే కన్ఫర్మ్ గా నాకు పిచ్చి అనుకుంటారు ఇది రండి రండి చెప్తాను హెవీ వెయిట్ కేటగిరీ అర్జున్ అండ్ ఎంత పనిచేసే ఒప్పగా వాట్ ఇస్ దిస్ కార్ పార్కింగ్ కిచెన్ రెండు ఫస్ట్ ఫ్లోర్ లో ఎనీ కన్ఫ్యూజన్ ఎస్ కన్ఫ్యూజన్ నో కన్ఫ్యూజన్ సార్ వీ హ్యావ్ అన్ ఎక్స్ప్లెనేషన్ సార్ ఈ ప్రాజెక్ట్ ఏ ఏరియాలో రాబోతుంది సార్ దొండపర్తిలో దొండపర్తిలో ఎక్కడ సార్ నగర్ నగర్ అది బేస్ సార్ సార్ ఈ మోడల్ హౌస్ ఆ వర్షం ఏడు అడుగులు దాకా నీళ్లు వస్తాయి ఫైబర్ బోట్ లోనే సార్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది ఆ తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ ఖాళీ చేసి కలాల్సిందే లేదా లింక్ ఇంకపోయే వరకు అందరూ ఫస్ట్ ఫ్లోర్ లోనే ఉండాలి అందుకే కిచెన్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటే అందరూ అక్కడే ఉంటూ వండుకొని తిని జాలీగా సంతోషంగా ఉండొచ్చు కదా వర్షం నీళ్ళకి కార్ ఇంజిన్ ఏమవుతుంది చెడిపోతుంది అందుకే సార్ కార్ పార్కింగ్ ఫస్ట్ ఫ్లోర్ లో నో షౌన్ బాబు మూవీ పిచ్చి మహారాజు నువ్వెందుకిలా నన్ను వదలకిలా తరువుకొస్తావు దిస్ ఇస్ షౌన్ బాబు స్టైల్ సార్ అందులో కార్ పార్కింగ్ ఎక్కడో తెలుసా సార్ ఫస్ట్ ఫ్లోర్ లో అంత అడ్వాన్స్ గా థింక్ చేశారు మీకు సింపుల్ గా చెప్పాలి అంటే రోజు ఉదయాన్నే ఐదు నిమిషాలు యూజ్ చేసే టూత్ పేస్ట్ బిజినెస్ లో కలర్ మారుస్తున్నారు డిజైన్ మారుస్తున్నారు సైజ్ మారుస్తున్నారు జీవితాంతా ఉండబోయే ఇల్లు మరి అది స్పెషల్ గాను సెక్యూర్ గాను ఉండాలి కదా అందుకే మేడం బాగా కష్టపడి ఆలోచించి ఈ డిజైన్ ప్లాన్ చేశారు కదా మేడం ఇప్పుడు నేను ఎందుకు హే నీ ఐడియా వర్కౌట్ అయింది రేపు మార్నింగే వచ్చి అపాయింట్మెంట్ లెటర్ తీసుకోమన్నారు నేను నమ్మలేకపోతున్నాను థ్యాంక్ యూ సో మచ్ టెన్షన్ లేదో తిట్టేశాను మర్చిపోండి ఐఎమ్ సారీ ఇంత పెద్ద కంపెనీలో జాయిన్ అవ్వాలన్నదే నా డ్రీమ్ కంగ్రాట్స్ చెప్పరా కంగ్రాట్స్ నేషనల్ లెవెల్లో బాక్సింగ్ ఛాంపియన్ అవ్వాలన్నదే నా కళ దానికి సెలక్షన్స్ ఇవ్వాలే జరిగే అక్కడికి వెళ్ళే తొందరలోనే మీ మోడల్ అవసరమే తెలియక కుద్దేశాను సెలక్షన్స్ అయిపోయాయట నేను టైంకి వెళ్ళకపోవడం వల్ల నా పేరు లిస్ట్లోన్స్ తీసేసారు సారీ ఎక్స్ట్రీమ్లీ సారీ ఇక సారీలు ఎందుకు అంతా అయిపోయింది నో ప్రాబ్లమ్స్ కి ఏదో ఓ సొల్యూషన్ ఉంటుంది రా వెళ్తా సెలక్షన్ ఓ ఛాన్సే లేదు ఖచ్చితంగా సెలెక్ట్ అవ్వనే అని అనిపించింది కానీ మ్యాజికల్ గా సెలెక్ట్ అయ్యాను అట్లీస్ట్ లెట్ స్ట్రై నాకోసం రా

నేను ఆల్రెడీ మాట్లాడాను కుదరదు చెప్పారు హెవీ వెయిట్ ఛాంపియన్ మిస్టర్ రాజేష్ ని రేపు వచ్చి నన్ను ఆఫీస్ లో కలవ మంచి మార్నింగ్ మేడం హాయ్ మేడం ఐ మంజన ఈ సారి మీ కలర్ కి అద్దరిపోయింది మేడం మీకు ఏం కావాలి ఆ సెలక్షన్ కి అర్జున్ అనే క్యాండిడేట్ రావాల్సింది అతను రాలేదని లిస్ట్ లో పేరు కొట్టేశాక ఇప్పుడు వచ్చారు మేడం సెలెక్ట్ చేసిన లిస్ట్ నేను ఢిల్లీకి మెయిల్ పంపించేశాను మేడం ప్లీజ్ కొంచెం కన్సిడర్ చేయండి తన ఫ్యూచర్ మీ చేతిలోనే ఉంది ఏంటమ్మా అర్థం లేకుండా మాట్లాడుతున్నాం రూల్స్ ప్రకారం ఇప్పుడు అతను ఛాన్స్ మిస్ అయ్యాడు జాతీయ గీతం పాడేటప్పుడు కదలకుండా అటెన్షన్ లో ఉండాలి అదే రూల్ ఒకడు కత్తితో పొడవడానికి వస్తే అప్పుడు కదలకుండా నుంచి ఉంటారా రెడ్ సిగ్నల్ పడితే అన్ని వెహికల్స్ ఆగాలి అదే రూల్ అంబులెన్స్ ఫైర్ ఇంజిన్ మాత్రం ఆగాల్సిన అవసరం లేదే ప్రతి విషయంలోనూ రూల్స్ ఉంటాయి అవసరానికి మీరడంలో తప్పలేదు మ్యామ్ ఏ ఏంటి మేడమ్ తనకు చాలా వడిలే లేమ్మ నుంచి కోతళ్ళు అయితే సహాయం చేసేవారుగా నాకు హెల్ప్ చేసిన అర్జున మిషన్ స్పాయిల్ అవ్వకూడదు జీవితంతో ఫీల్ అవుతాను ప్లీజ్ మ్యామ్ ప్లీజ్ హెల్ప్ చేయండి ఏం ఉండదులే చూడు నీకు చెప్పకూడదు కానీ ఇంత అని చెప్తున్నాను అకాడమీ చైర్మన్ మిస్టర్ విష్నాత్ గారి అడ్రస్ నీకు ఇమ్మంటాను ఒప్పుకుంటారో లేదో తెలియదు కానీ ప్రయత్నించు థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ మ్యామ్ వద్దా హెల్స్ హాప్ ఇన్చర్య్ నీకోసం కాళ్ళ మీద పడి బదిలీ నడుతుంది ఎవరు రమ్మాయి